హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనం పూర్ణం బూరెలు చేసుకుందాం విత్ tips సహా. ముందుగా 1.5 కప్ వరకు శనగపప్పు నానబెట్టుకుందాం. 1.5 కప్ శనగపప్పుని, అలాగే 1 కప్ వరకు మినపగుళ్ళు నానబెట్టుకుందాం. 1 కప్ మినపగుళ్ళకి 2 కప్స్ వరకు మనకి రైస్ అనేది పడుతుంది. మేము దీని బదులు రైస్ ఫ్లోర్ కూడా యూస్ చేసుకోవచ్చు. రైస్ ఫ్లోర్ కన్నా రైస్ అయితేనే త్వరగా క్రిస్పీనెస్ ఉంటుంది చల్లారినా కూడా. దీనికి మనం కోటా బియ్యం కానీ రేషన్ బియ్యం అంటాం కదా, సోనా మసూరి, ఈ బియ్యం వాడితేనే టేస్టీగా ఉంటాయి. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టుకుందాం. ఓవర్ నైట్ నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే త్వరగా కుక్ అవ్వటం, త్వరగా గ్రైండ్ అవ్వటం అనేది జరుగుతుంది. చూసారు కదా, మొత్తం మనం ఓవర్ నైట్ నానబెట్టేసినప్పుడు కడిగేసుకుని వాటర్ మొత్తం పంపేసుకుందాం. మిక్సీ గ్రైండర్లో బియ్యము పప్పు రెండు కలిపి కూడా ఆడుకోవచ్చు. మీరు ఎలాగైతే అలాగైనా ఆడుకోవచ్చు, లేదా గ్రైండర్లో వేసుకుని రెండు కలిపి కూడా విడివిడిగా కూడా ఆడుకోవచ్చు. నేను ఇప్పుడు పప్పును ఉడకబెట్టేస్తున్నాను. మీకు నచ్చిన విధంగా మిక్సీ పెట్టుకోండి. చూసారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రైస్ని మిక్సీ పెట్టేస్తున్నాను. దాంతోనే ముప్పావు కప్పు వరకు బొంబాయి రవ్వ, తగినంత ఉప్పు వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. నీళ్ళు తర్వాత వేసుకుందాం, అడ్జస్ట్ చేసుకుందాం పిండి కన్సిస్టెన్సీ అనేది. పప్పు ఉడికిపోయినప్పుడు పప్పును కూడా మిక్సీ గ్రైండర్లో వేసుకుందాం. 1.5 cup, 1.5 cup వరకు బెల్లం వేసి, బెల్లం కరిగిన తర్వాత పప్పు కూడా వేసింది. వీడియో స్కిప్ అయిందనమాట, అది ఏమనుకోవద్దు. చూసారు కదా, ఇలా ఆ కన్సిస్టెన్సీలో పిండిన తర్వాత ఆ పిండిలో మనం బౌల్స్లో చేసుకున్న బౌల్స్ని, పిండి బౌల్స్ని, పూర్ణం బౌల్స్ని మనం పిండిలో ముంపు చేసుకుని ఇలా వేసేసుకుందాం. రెండు పక్కల ఫ్రై చేసుకోండి. ఒకవేళ పూర్ణం పలచబడినట్టయితే మీరు ఏం చేస్తారంటే, వేరుశనగ పప్పు ఉంటుంది కదా, అది పుట్నాల పప్పు అంటారు కదా, పుట్నాల పప్పును మనం మిక్సీ గ్రైండర్లో ఆడేసి మిక్సీ గ్రైండర్ కలిపేసుకుంటే అది పూర్ణం అనేది గట్టి పడుతుంది. లేదా ఫ్రిడ్జ్లో పెట్టేసినా సరే మొత్తం పరిచేసి అప్పుడు పూర్ణం అనేది గట్టి పడుతుంది, పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. అదొక టిప్. చూసారు కదా, ఇలా ఈవెన్గా రెండు పక్కల ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోండి. బూర అనేది చల్లన కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చిందో నాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అందులో.